కెమెరా పని చేయకపోవడంతో అప్పుడు శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ ఒక పని చేయని కెమెరాను తీసుకువచ్చి నాకు చూపిస్తూ అపూర్వ మీద లేనిపోని నిందలు వెయ్యాలని చూస్తావా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, బావా కావాలని భూమి ఆ గగన్ గాడితో కలిసి నా మీద నిందలు వేయాలని చూస్తుంది బావా. ఇంత అవమానం జరిగిన తర్వాత ఇక నేను ఈ ఇంట్లో ఉండకపోవడమే మంచిది. ఇప్పుడే నా కూతుర్ని తీసుకొని ఇంటి నుండి వెళ్ళిపోతాను. అప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉండొచ్చు. నేను పిచ్చివాడిని చేసి ఈ కేపీ ఆ శారదను తన ఇద్దరు పిల్లల్ని కూడా ఈ ఇంటికి తీసుకొచ్చేస్తాడు. అప్పుడు అందరూ కూడా నిన్ను ఆట ఆడుకుంటారు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, వద్దు అపూర్వ, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరో చెప్పినంత మాత్రాన నీ గురించి నేను ఎలా నమ్ముతాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, కానీ చెప్పింది మన భూమియే కదా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నా కూతురు భూమి ఎప్పుడో చచ్చిపోయింది. ఎప్పుడైతే తను నా శత్రువుని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందో అప్పటి నుండి తను కూడా నాకు శత్రువే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వేంటో నాకు తెలుసు అపూర్వ, ఎవరో ఏదో నీ గురించి చెప్పినంత మాత్రాన నేను నమ్మను అని చెప్పి శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ, చూడు ఇంకొకసారి నా ఇంట్లో అడుగు పెట్టాలని చూసినా అపూర్వ మీద లేనిపోని నిందలు వేసి నా మనసుని కలుషితం చేయాలని చూసినా కూడా నేనేం చేస్తానో నాకే తెలీదు, పో ఇక్కడి నుండి అంటూ భూమి మీద శరత్చంద్ర మండిపడటంతో భూమి ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారో. గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మో అమ్మో అపూర్వ, నువ్వు మామూలు దానివి కాదు. నీ నటనతో అల్లుడు గారిని నీ వైపుకి భలే తిప్పేసుకున్నావు. అల్లుడు గారు ఇలా ఉండబట్టే ఇన్ని సంవత్సరాలు ఆ శోభచంద్రను చంపి కూడా నువ్వు దర్జాగా తన స్థానంలో అల్లుడు గారికి భార్యగా చలామణి అవుతున్నావు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ప్రస్తుతానికి నేను తప్పించుకున్నాను కానీ పూర్తిగా తప్పించుకున్నట్టు కాదు పిన్ని. కెమెరా ఇంకా భూమి దగ్గరే ఉంది. అది ఖచ్చితంగా ఆ కెమెరాని రిపేర్కి ఇస్తుంది. అది ఎక్కడ ఏ షాప్లో ఆ కెమెరా రిపేర్కి ఇస్తుందో తెలుసుకొని అప్పుడు ఆ సాక్ష్యాన్ని నాశనం చేయాలని చెప్పి అపూర్వ ఆ సాక్ష్యాన్ని పర్మనెంట్గా నాశనం చేస్తేనే ఎప్పటికీ నేను బావకి దొరకకుండా ఉంటాను అని చెప్పి గోరింటాకు సుజాతతో అంటూ ఉంటుంది. మరోవైపు గగన్, శారద, పూర్ణి వీళ్ళంతా కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా అలాగే చిందరవందరగా ఉంటుంది. భూమి ఇంట్లో లేకపోవడంతో శారద కంగారు పడిపోతూ, నానా గగన్, అదేంటి నానా భూమి ఇంటికి వస్తానని చెప్పింది కదా, మరి ఇంట్లో లేకపోవడం ఏంటి అని అంటూ ఉంటే, తన గురించి తెలిసిందే కదమ్మా, ఎప్పుడు మాట మీద నిలబడింది కనుక అయినా తన గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు హ్యాపీగా రెస్ట్ తీసుకో, నేను పూర్ణి ఉన్నాం కదా, కాసేపట్లో ఇల్లంతా కూడా మేము సర్దేస్తాము అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా శారదను ఒక చోట కూర్చోబెట్టి గగన్ పూర్ణి ఇద్దరు కూడా ఇల్లంతా కూడా సర్దేస్తూ ఉంటారు. గగన్ ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటే పూర్ణి కూడా అవన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. శివ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలా కాసేపట్లో ముగ్గురు కలిసి ఇల్లంతా కూడా సర్దేస్తారు. నాన్న గగన్, భూమి ఇప్పటి వరకు ఇంటికి రాకపోవడం ఏంటిరా, నాకేదో కంగారుగా ఉంది, ఒక్కసారి భూమికి ఫోన్ చేయనానా అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ తన గురించి నువ్వెందుకమ్మా ఇంతలా కంగారు పడిపోతున్నావో, అయినా తనేమైనా చిన్నపిల్ల అనుకుంటున్నావా, ఎక్కడికో వెళ్ళుంటుందిలే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేరా నువ్వు ఫోన్ చేయకపోతే నేనే ఫోన్ చేస్తాను అని చెప్పి శారద లేవబోతూ ఉంటే, అమ్మ వద్దమ్మా నేనే ఫోన్ చేస్తాను అని గగన్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అదే టైంలో భూమి ఆటో కోసం అని చెప్పి ఒక దగ్గరకు వచ్చి నిలబడి ఉంటుంది. రత్న శారదను షూట్ చేసిన వ్యక్తి ఇద్దరు కూడా ఫుల్లుగా తాగేస్తారు. అప్పుడు కావాలని రత్న అతనితో, నీకు అసలు ఏది చేత కాదు, మగాడివయ్యుండి కూడా ఒక ఆడదాని ప్రాణం తీయలేకపోయావు, నువ్వు అసలు శుద్ధ వేస్ట్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక అతను కోపంతో నన్నే వేస్ట్ అంటావా, నీ అంతు చూస్తాను అని చెప్పి తనని చంపడానికి వెంబడిస్తూ ఉంటాడు. అలా రత్న రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. భూమి ఒక చోట ఆటో కోసం నిలబడి ఉండడంతో భూమి ఎవరో కూడా చూసుకోకుండా రత్న వచ్చి భూమి వెనకాల నిలబడి, మేడం మేడం వాడు నన్ను చంపేస్తున్నాడు మేడం అని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అక్కడ ఎవరున్నారు, ఎవరు లేరు కదా, అసలు ఇంతకీ నువ్వెవరు అని చెప్పి భూమి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రత్న ఉంటుంది. ఇక రత్న భూమిని చూడగానే పరిగెడుతూ ఉంటే, ఏ ఆగు అని చెప్పి భూమి రత్నను పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరోవైపు శారదను షూట్ చేసిన వ్యక్తి భూమిని చూసి ఒక చోట దాక్కొని అక్కడి నుండి పారిపోతాడు. రత్న పరిగెడుతూ ఉంటే భూమి తన వెంట పరిగెడుతూ ఉంటుంది. ఆగవే ఆగు, మా అత్తయ్య ప్రాణం తీయాలని చూస్తావా అని చెప్పి భూమి పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో సూర్య ఒక చోట నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. భూమి పరిగెత్తడం చూసి, భూమి గారు మీరేంటి ఇక్కడ, ఏంటి ఇలా పరిగెడుతున్నారు అని అంటూ ఉంటే, సార్ తనని ఎలాగైనా సరే పట్టుకోవాలి సార్, తను మా ఇంట్లో పని మనిషిగా చేరింది, మా అత్తయ్య ప్రాణాలు తీయాలని చూసింది, తనకి మీ అన్నయ్య హత్య కేసుకు కూడా ఏదో లింక్ ఉందని నాకు అనిపిస్తుంది అని చెప్పి భూమి అనడంతో, ఇంకా ఇక్కడే ఉన్నారేంటి, వెళ్దాం పదండి, త్వరగా ఆవిడ్ని పట్టుకుందాము అని సూర్య అంటూ ఉంటాడు. ఇక సూర్య తన కారులో భూమిని ఎక్కించుకొని రత్నని ఫాలో అవుతూ ఉంటాడు. రత్న పరిగెడుతూ ఉంటే సూర్య సడన్గా కార్ బ్రేక్ వేయడంతో కార్ని అడ్డంగా పెట్టి రత్నను వెళ్ళనివ్వకుండా చేయడంతో రత్న ఒక్కసారిగా షాకింగ్గా రోడ్డు మీద నిలబడిపోయి ఉంటుంది. సూర్య కార్లో నుండి కిందకు దిగి రివాల్వర్ని గురిపెడుతూ, మర్యాదగా అక్కడే ఆగిపో, ఒక్క అడుగు ముందుకు వేసినా కూడా షూట్ చేసి పడేస్తాను అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. దాంతో రత్న భయపడిపోయి అక్కడే నిలబడిపోయి ఉంటుంది. నువ్వు ఎవరివో ఏంటో అవన్నీ కూడా స్టేషన్లో తేలుస్తాను, కార్ ఎక్కు అంటూ సూర్య రత్నాన్ని అరెస్ట్ చేసి కార్లో ఎక్కించుకుంటాడు. భూమి గారు తనని నేను స్టేషన్కి తీసుకువెళ్ళి ఇంట్రాగేట్ చేసి అసలు ఎవరిదంతా చేయించారో తెలుసుకుంటాను, మీరేం కంగారు పడకండి, మీరు ఇంటికి వెళ్ళండి, నేను కాల్ చేస్తాను అని చెప్పి సూర్య భూమికి చెప్పడంతో అలాగే అండి అని చెప్పి భూమి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. గగన్ భూమికి ఫోన్ చేయబోతూ ఉంటే అప్పుడే భూమి ఇంటికి రావడంతో అదిగో అమ్మా, ఆ భూమి వచ్చేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సారీ అత్తయ్య, సడన్గా అర్జెంట్ పనుండి వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, నువ్వు మాకేమీ సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు ఈ ఇంటికి ఏం సంబంధం లేదు అని చెప్పి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా నువ్వు దర్జాగా ఫ్రీ బర్డ్ లాగా వెళ్ళొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, చెప్పాల్సిన అవసరం లేదని నువ్వన్నా కూడా అవసరం నాకు ఉంది బావా, ఎందుకంటే నేను నీ భార్యని, ఈ ఇంటి కోడల్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు మా అమ్మకి ఈ ఇంటికి కోడలివి అవ్వగలవేమో కానీ నాకు మాత్రం భార్యవి ఎప్పటికీ కాలేవు అని చెప్పి ఆ సాక్ష్యం తీసుకువచ్చినప్పుడే నువ్వు నా భార్యవని ఒప్పుకుంటాను అని గగన్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా త్వరలోనే మన పెళ్లి జరిగిందని సాక్ష్యం తీసుకువస్తాను బావా, నీ నోటితో నువ్వే భూమి నా భార్య అని చెప్పే రోజు వస్తుంది అని భూమి అంటూ ఉంటుంది. అది కూడా చూద్దామని గగన్ అంటాడు. అత్తయ్య రండి అత్తయ్య, మీరు రూమ్లో రెస్ట్ తీసుకుందరు కానీ మీకోసం నేను జ్యూస్ తీసుకువస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, మా అమ్మని మేము చూసుకోగలమని గగన్ అంటూ ఉంటాడు. చూడు బావా, తను మీకు అమ్మ అయితే నాకు అత్తయ్య, మా అత్తయ్యని కోడలుగా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది, మీరు వేరే పని ఏదైనా ఉంటే చూసుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా గగన్ భూమి ఇద్దరు కూడా శారదను చూసుకునే విషయంలో కాసేపు గొడవ పడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత భూమి శారద కోసం అని చెప్పి జ్యూస్ తీసుకువచ్చి తాగండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ ఆఫీస్ ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అత్తయ్య, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మన ఇంట్లో పనిచేసింది కదా రత్నం, తను ఒక పెద్ద క్రిమినల్. ఇందాక రోడ్డు మీద తను నాకు ఎదురుపడింది. ఇన్స్పెక్టర్ సూర్య తనను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. ఇప్పుడు తను పోలీస్ స్టేషన్లోనే ఉంది. ఎలాగైనా సరే తన చేత నిజం కక్కిచ్చి ఎవరు ఇదంతా చేశారో కనిపెడతానని సూర్య నాతో అన్నారు. నాకెందుకో ఆ అపూర్వ మీదే డౌట్గా ఉందత్తయ్య. ఆ అపూర్వే ఇదంతా చేయించి ఉంటుంది. ఆ కెమెరాని నాన్నకు చూపిద్దామని చెప్పి అపూర్వ ఈ ఇంటికి వచ్చి ఆ కెమెరా తీసుకోగానే తన చేతిలో నుండి లాక్కొని మరీ నాన్న దగ్గరికి వెళ్ళాను. కానీ నా టైం బ్యాడ్, ఆ కెమెరా పనిచేయడం లేదు. కింద పడిపోయినప్పుడు అది పాడైపోయి ఉంటుంది. అందుకే దాన్ని రిపేర్కి ఇచ్చాను అత్తయ్య. రేపు ఎలాగైనా సరే ఆ కెమెరా బాగైపోతే అపూర్వ నిజస్వరూపం అంతా కూడా ఈ ప్రపంచానికి తెలుస్తుంది. మా అమ్మని చంపిన హంతకురాలకి శిక్ష పడుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద, అమ్మ భూమి, గగన్కి నీకు పెళ్ళైందనే కానీ మీ ఇద్దరికి కాస్త కూడా సంతోషం అనేది లేకుండా పోయింది. రేపు చాలా మంచి రోజు, అందుకే మనం గుడికి వెళ్దాము. మీ పెళ్ళి ఎలాగో నేను కళ్ళారా చూడలేకపోయాను. అందుకే రేపు గుడిలో అమ్మవారి సమక్షంలో గగన్ చేత నీ మెడలో నల్ల పూసలు వేయిద్దామని అనుకుంటున్నాను. అలా అయినా మీ పెళ్ళి కళ్ళారా చూశానని నేను సంతోషపడినట్లు అవుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటే, బావ అసలే నా మీద చాలా కోపంగా ఉన్నారు అత్తయ్య.
ఇలా నా మెడలో నల్ల పూసలు వేయిస్తానంటే బావ ఒప్పుకుంటారో లేదో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా వాణ్ణి నేను ఒప్పిస్తానమ్మా అని చెప్పి శారద, మీ పెళ్ళి ఏ గుడిలో జరిగిందో చెప్పు, రేపు మనం ఆ గుడికి వెళ్దాము, అక్కడికి వెళ్తే అయినా గగన్కి కాస్తైనా మీ పెళ్ళి జరిగిన విషయం గుర్తుకు వస్తుందేమో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అలాగే వెళ్దామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కలిసి రెడీ అయ్యి గుడికి వెళ్తారు. ఏంటమ్మా ఈరోజు ఏదైనా స్పెషలా గుడికి తీసుకొచ్చావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈరోజు చాలా మంచి రోజురా, అందుకే గుడికి తీసుకుని వచ్చాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ని భూమిని గుడికి తీసుకువచ్చిన తర్వాత, నాన్న గగన్, ఈ అమ్మ కోసం నువ్వు ఏదైనా చేస్తావు కదా, ఈరోజు నువ్వు గుడిలో ఒక పని చేయాలి, ఈ నల్ల పూసల్ని భూమి మెడలో వేయాలి అని శారద అంటూ ఉంటుంది. అమ్మా అసలు మా ఇద్దరికి పెళ్ళే జరగలేదమ్మా, అటువంటిది తన మెడలో నేను నల్లపూసలు వేయడం ఏంటమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి, బాబు మీరిద్దరూ ఆ రోజు పెళ్లి చేసుకోవడం నా కళ్ళతో నేను చూశాను, ఈ అమ్మవారి సమక్షంలోనే మీరిద్దరూ ఒకటయ్యారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏంటి పంతులు గారు మీరు అనేది, నేను తన మెడలో తాళి కట్టడం మీరు చూసారా అని చెప్పి అంటూ ఉంటే, అవును బాబు, ఆ రోజు వరలక్ష్మి వ్రతం, అందరూ కూడా వ్రతాలు చేయడంలో బిజీగా ఉన్నారు. అర్జెంటుగా ఇంటి నుండి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ నేను ఇలా పక్కకు వచ్చాను. నేను చూసేసరికి నువ్వు ఈ అమ్మాయి మెడలో తాళి కడుతున్నావు అని చెప్పి పంతులు గారు గగన్కి చెబుతూ ఉంటారు. ఇక దాంతో శారద, చాలా thanks పంతులు గారు, ఇన్ని రోజులు నా కొడుకు నేను తన మెడలో తాళి కట్టలేదంటూ తనని దూరం పెట్టాడు. ఇప్పుడు మీరు చెప్పిన ఈ మాటల వల్ల ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఈ అమ్మవారి సమక్షంలోనే ఒకటవుతారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు వాళ్ళిద్దరినీ కూడా దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రే గగన్, ఇప్పుడేమంటావురా, నువ్వు భూమి మెడలో తాళి కట్టావని పంతులు గారే చెప్పారు కదా, ఇప్పటికైనా నమ్ముతావా మీ ఇద్దరికీ పెళ్లి జరిగిందని? అందుకే ఈ అమ్మవారి సమక్షంలోనే నువ్వు భూమి మెడలో నల్ల పూసలు వేయడం నేను చూడాలి, ఇప్పుడే తన మెడలో ఈ నల్ల పూసలు వేయరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి తన భార్యని నమ్ముతూ ఆనందంతో భూమి మెడలో నల్ల పూసలు వేస్తూ ఉంటే భూమి కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. ఇద్దరూ కలిసి శారద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. శారద వాళ్ళిద్దరి తల మీద అక్షింతలు వేస్తూ, ఇద్దరూ కూడా కలకాలం ఎప్పుడూ కలిసి ఉండాలి, మీ ఇద్దరికి ఎవరి దిష్టి తగలకూడదు అని చెప్పి ఇద్దరిని కూడా దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా గుడిలో గగన్ భూమి ఇద్దరు కూడా అమ్మవారి సమక్షంలోనే మళ్ళీ ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో.